చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
ఎండవానకు గొడుగును నేనై మీతోటే ఉంటా, గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా.
గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా.
అక్కెరలేని కాలుష్యాన్ని కడుపులోన దాస్తా,
అక్కెరలేని కాలుష్యాన్ని కడుపులోన దాస్తా.
ప్రకృతి ఒడిలో చక్కని వాసన పరిమళాలు వీస్తా, చక్కని పరిమళాలు వీస్తా.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
పిట్టగూళ్ళకు చిటారి కొమ్మన ఊయలలూపేస్తా, తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా.
తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా.
కడుపుగాలేటి బాటసారులకు కాయలనందిస్తా.
కడుపుగాలేటి బాటసారులకు.
ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ ఆవరణలో ఒక మూడు ఎకరాలు ఏదైతే ఖాళీ స్థలం ఆవరణలో last two thousand twenty four July మంత్లో ఎస్పీ గారి కృషి మేరకి ఇక్కడ మనం మొక్కలు నాటడం జరిగింది. మొత్తం సుమారుగా మూడు వందల మొక్కల వరకు నాటడం జరిగింది. ఇందులో రెండు వందల మామిడి, తర్వాత వంద అల్లనేరేడు జామ, మిగతా మొక్కలు నాటడం జరిగింది. అప్పటి నుంచి కూడా మా మా సిబ్బంది మా సిబ్బంది అందరూ కూడా మంచి కృషి చేస్తూ దానికి తగిన వర్క్ కానీ ఏదైనా కావచ్చు, అది పెరగడానికి గల ప్రతిదీ కూడా ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా చేస్తూ ఉన్నాం. ఆల్మోస్ట్ పది నెలలు కావస్తూ ఉన్నది. మొక్కలు ప్రతిదీ కూడా పెట్టిన ప్రతిదీ కూడా అన్నీ కూడా మంచిగా పెరిగినాయి. తర్వాత మా ప్రస్తుతం ఎస్పీ గారు మొన్ననే మనకు దీనికి అంటే వాటర్ ప్రాబ్లం అవుతున్నందున డ్రిప్ అనేది ప్రాబ్లం ఉండే డ్రిప్ అనేది కూడా పెట్టించాం. సో దీనివల్ల కూడా ఈ సమ్మర్లో మనకు మొక్కలు కూడా అన్నీ కూడా బతికే అవకాశానికి కూడా మనకు వాటర్ కూడా పుష్కలంగా ఉన్నాయి. సో అంటే దీని యొక్క రిజల్ట్ అనేది ఒక టూ ఇయర్స్లో మేబీ ఖాతా కూడా కాయడానికి అవకాశం ఉంది. ప్రతిదీ కూడా మేము గజ్వేల్ నుంచి ఈ మొక్క అనేది గజ్వేల్ నుంచి కూడా తెప్పించాము. గజ్వేల్ నర్సరీ నుంచి తెప్పించి ప్రతిదీ కూడా నాటడం జరిగింది. అయితే ఇది ఇంకో రెండు మూడు సంవత్సరాలలో పెద్దగా అయ్యి తర్వాత ఫ్యూచర్లో ఎవరు వచ్చినా ఇక్కడ సిబ్బందికి, ఇక్కడ ఉన్న సిబ్బందికి కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా కావచ్చు, ఇక దీన్ని మామిడి పండ్లు కావచ్చు, ఇంకా వేరే ఫ్రూట్స్ కావచ్చు కూడా ప్రతి ఒక్కటి అందే అవకాశం ఉంటుంది. అంటే ఇందులో ప్రతి ఒక్కరు కూడా ఆహ్లాదకరమైన వాతావరణం, తర్వాత అంటే వేస్ట్ కాకుండా ఇక్కడ ఉన్న భూమి కూడా వేస్ట్ కాకుండా మొక్కలు ఫ్రూట్స్ రూపకంగా మనకు అందుబాటులో ఉంటాయి. అంతేకాకుండా ఈ దీని మధ్యలో గ్రౌండ్ మధ్యలో వాలీబాల్ కోర్టు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి మా ఎస్పీ గారు ఎంతగా, మా ఆఫీసర్స్ ప్రతి ఒక్కరు కూడా ఎంతోగా కృషి చేయడం జరుగుతుంది. ఇది మేము అంటే మాకు ఈ మామిడి తోట అనేది కూడా అంటే ఇంతవరకు కూడా టచ్ లేదు. బట్ ఇక్కడ ఒక ఇదొక ప్రాక్టీస్ లాగా చాలా బాగా దీన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. డైలీ దీని పర్యవేక్షణ గాను మా హెడ్ కానిస్టేబుల్ కొమురయ్య కావచ్చు, తర్వాత ఇంకో హోంగార్డ్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరిస్తున్నారు. Thank you. ఇప్పుడు ఈ తోట వలన, తోట పెరగడం వల్ల మాకు ఈ సిబ్బంది క్వార్టర్స్ ఆల్మోస్ట్ ఇక్కడే మా స్టాఫ్ అంతా ఇక్కడే ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీతో ఉంటారు. వీళ్ళు ఒక పనుల కోసం బయట బయటకు వెళ్ళకోకుండా ఇక్కడే మనకు అందే విధంగా మనకు ఇంకా రెండు మూడు సంవత్సరాల్లో మనకు యూజ్ అవుతుంది. అంతేకాకుండా మా సిబ్బంది అందరూ కూడా ఎన్నో డ్యూటీలు టైర్డ్ అయ్యి పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటారు. ఒకసారి గార్డెన్లో వచ్చేసి కొంచెం ఇట్లా అక్కడ కూర్చోవడం కావచ్చు, రెస్ట్ తీసుకోవడం కావచ్చు, ఇట్లా చేయడం వల్ల కొంచెం మానసికంగా ప్రశాంతంగా ఉండగలరు. తర్వాత మామిడి తోటలో గేమ్స్ కావచ్చు, ఇందులో పక్క అంటే మన చెట్లు ఉండడం, తర్వాత మైండ్ రిలాక్స్ అవ్వడం, ఇవన్నీ కూడా మన మన ఏదైతే డైలీ మేము ఎంతో ప్రెషర్లో ఉంటాం, ఆ ప్రెషర్ ప్రెషర్ కొంచెం కొంతవరకు పోవాలంటే ఈ గార్డెన్లోకి వచ్చి కొంతవరకు మనం ఆస్వాదించి కొంతవరకు మన బర్డెన్ తగ్గించుకోవచ్చు అని అనుకుంటున్నాను. Thank you.